కళింగ కోమిటి సంఘ రాష్ట్ర అధ్యక్ష పదవికి ఇటీవల రాజీనామా చేసిన బోయిన గోవిందరాజులు రాజీనామాను తిరిగి ఉపసంహరించుకోవాలని కళింగ కోమిటి సంఘ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోరాడ శ్రీనివాసరావు కోరారు. శ్రీకాకుళం నగరంలోని కళింగ వైశ్య కళ్యాణ మండపంలో రాష్ట్ర కళింగ కోమటి సంఘం మహాసభ బుధవారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఉత్తరాంధ్రలోని కళింగ కోమటి సంఘ ప్రతినిధులంతా ఏకతాటిపై నిలిచి గోవిందరాజుల రాజీనామాను వెనక్కి తీసుకోవాలని తీర్మానం చేశారు. ఈ సందర్భంగా శ్రీనివాసరావు మాట్లాడుతూ కొందరు తమ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తుల వ్యక్తిగత విషయాలను వాట్సాప్ గ్రూపుల్లో పెట్టి ఇబ్బందులకు గురి చేస్తున్నారని, ఇది తగదని అన్నారు. సోషల్ మీడియా వేదికగా కొందరు చేసిన అనుచిత వ్యాఖ్యల వల్లే సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న బోయిన గోవిందరాజులు మనస్తాపం చెంది అధ్యక్ష పదవికి రాజీనామా చేశారని వెల్లడించారు. తమ సామాజిక వర్గం సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి బోయిన గోవిందరాజులు ఎంతగానో కృషి చేశారని పేర్కొన్నారు. అంతా సమిష్టిగా ఉంటూ ఓబీసీ సాధించుకోవాల్సిన సమయంలో ఇటువంటి తగాదాల వల్ల సామాజిక వర్గ ప్రతినిధులు తీవ్రంగా నష్టపోతారని తెలిపారు. బోయిన గోవిందరాజుల రాజీనామా రాజకీయ సమస్యగా మారిందని, ఈ పరిస్థితికి ఎవరు తీసుకొచ్చారో ఆత్మ పరిశీలన చేసుకోవాలని సూచించారు. మన నాయకుడిని మనమే అగౌరవపరిస్తే సామాజిక వర్గ అభివృద్ధి ఎలా సాధ్యమవుతుందని తెలిపారు. ఇప్పటికైనా గత చేదు జ్ఞాపకాలను మరిచి భవిష్యత్ తరాల అభివృద్ధిని దృష్టిలో ఉంచుకొని ముందుకు సాగాలని ఆకాంక్షించారు. ఈ సమావేశంలో కోరాడ హరగోపాల్, కోనార్కు శ్రీను, కోరాడ రమేష్, అందవరపు సంతోష్, అందవరపు ప్రసాద్, పివి రమణతో పాటు సామాజిక వర్గ ప్రతినిధులు, పెద్దలు పాల్గొన్నారు.
కలిసిన తర్వాత ఆయన ఈ కాన్స్టిట్యున్సీకి వైజాగ్కి సుమారుగా 3 సార్లు వచ్చి వెళ్ళారు. కానీ మనందరం కూడా ఒకసారి ఆయనకి వెళ్ళి కృతజ్ఞతలు తెలియజేయాల్సిందిగా భావిస్తున్నాం. అది చేస్తున్న వాళ్ళకి మనందరం కూడా వారు మనం కాస్తం చేయడానికి మనందరం సపోర్ట్ చేసేదంటే ఉంది. ఢిల్లీ వెళ్ళడమే కాదు, ఆయన 3 సార్లు వచ్చారు కాన్స్టిట్యున్సీలో. ఏ సమయంలో కానీ ఎవరు కూడా ఎవరికి వీలైనంత మంది 100 మంది 50 మంది వెళ్ళి ఆయనకి మనం కృతజ్ఞతలు తెలియజేస్తే ఆయనకి ఇంకా పనిచేయడానికి తప్పనిసరిగా ఆయనకి బలం చేకూరుస్తుందని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే ఏ ప్రభుత్వం ఉన్నా సరే ఆ ప్రభుత్వంలో మన కమ్యూనిటీకి సంబంధించి చాలా మంది పెద్దలు సన్నిహిత సంబంధాలు అక్కడ ఉన్న మంత్రులతో కానీ ఎమ్మెల్యేతో కానీ వాళ్ళ వాళ్ళ ప్రాంతంలో ఉన్న ఎమ్మెల్యేతో కానీ సన్నిహిత సంబంధాలు ఉంటాయి. వాళ్ళందరూ కూడా మనం వాడుకొని ఈ కులం కోసం శ్రేయస్సు కోసం బలోపేతం చేయడానికి మనం మన ప్రయత్నం మనందరం వాళ్ళు వాడుకుని మనం చేయాలి. అంతేగాని ఆ స్థానంలో ఉన్న వ్యక్తుల్ని కించపరిచి కాల్ లాగే అలాంటి విషయాలు మనం వాట్సాప్ మీడియా ద్వారా చేయడం వల్ల ఇటువంటి సంఘటనలు జరిగే అటువంటి పునరావృతం కాకూడదని సభాముఖంగా తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.